అందరికీ శుభోదయం, నమస్తే. Welcome to Swami Vivekananda Yoga channel. ఆస్తిపాస్తుల కన్నా ఆరోగ్యం మిన్న, ఆరోగ్యం లేని ఆస్తి సున్నా అన్నారు పెద్దలు. ధన కనక వస్తువాహనములు నీకెన్నెన్నో ఉన్నాయి, కానీ నీకు ఆరోగ్యం లేకపోతే అవన్నీ శూన్యం, సున్నా. అందుకే అన్నారు పెద్దలు, ఆరోగ్యమే మహాభాగ్యమని. సో అలాంటి ఆరోగ్యకరమైనటువంటి వార్తలతోటి మీ ముందుకు వస్తుంది Swami Vivekananda Yoga ఛానల్. పళ్లెం నిండా పుష్టి. పళ్లెం నిండా పుష్టి అంటే మన శరీరానికి, మనసుకి కావలసినటువంటి ఆహారం ఏంటంటే పౌష్టికాహారం. అందులో కార్బోహైడ్రేట్స్ ఉండాలి, ప్రోటీన్స్ ఉండాలి, విటమిన్స్ ఉండాలి, మినరల్స్ ఉండాలి, సరైన మోతాదులో వాటర్ ఉండాలి, ఫైబర్ ఉండాలి, ఫ్యాటీ యాసిడ్స్ ఉండాలి, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండాలి, ఫ్యాట్స్ ఉండాలి. సో అలా సరి అయిన మోతాదులో నీవు పరిపూర్ణంగా ఆహారాన్ని భుజిస్తే నీ శరీరము పుష్టిగా తయారవుతుందని దీని యొక్క అంతర అర్థం. మనం తీసుకునే ఆహారమే శరీరంగా మారుతుంది. మనం తీసుకునే ఆహారమే ఈ దృఢమైనటువంటి, ఈ పుష్టికరమైనటువంటి శరీరంగా తయారవ్వాలంటే నీవు పౌష్టికాహారాన్ని భుజించాలి. మనసుగా మారుతుంది. సో నువ్వు ఎలాంటి ఆహారాన్ని భుజిస్తే అలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. సాత్విక ఆహారాన్ని భుజిస్తే సాత్వికమైనటువంటి లక్షణాలు వస్తాయి. తామసికమైనటువంటి ఆహారాన్ని భుజిస్తే తామసికమైనటువంటి లక్షణాలు వస్తాయి. రాజసికమైనటువంటి ఆహారాన్ని భుజిస్తే రాజసికమైనటువంటి లక్షణాలు వస్తూ ఉంటాయి. మటన్ పీస్ తింటే mutton piece energy, chicken piece తింటే చికెన్ పీస్ ఎనర్జీ, కాకరకాయ ముక్క పీస్ తింటే కాకరకాయ ముక్కకు సంబంధించినటువంటి ఎనర్జీ, అలాగే బేకరీలో ఉన్నటువంటి స్టోర్డ్ ఫుడ్ భుజిస్తే దానికి సంబంధించినటువంటి ఎనర్జీ నీ శరీరంలో రిలీజ్ అవుతుంది. అలా అలాగే నీ మనసు కూడా అలాగే తయారవుతూ ఉంటుంది. జీవితానికి చోదక శక్తి అవుతుంది. కానీ దానిపై మనం చూపించే శ్రద్ధ ఎంత? ఎక్కడ పడితే అక్కడ తింటాం, దానికి వేలాపాలా ఉండదు, అంతా అపసవ్యమే. ఫలితం మనం చూస్తూనే ఉన్నాం. ఎవరిని కదిలించినా రోగాల గురించే చర్చ.
జీవితంలో మనం తినరాంది తింటూ ఉంటాం, ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా, ఏది పడితే అది, సమయపాలన ఉండదు. సో అలాంటి ఆహారాన్ని భుజించడం వల్ల మన సొసైటీలో వందకి తొంభై మంది శరీరాలు రోగమయమై పోతున్నాయి. ఎక్కడ చూసినా అదే చర్చ, బ్యాక్ పెయిన్ అని, డయాబెటీస్ అని, షుగర్ అని, హై బీపీ అని, హార్ట్ ప్రాబ్లం అని, అస్తమా అని, మైగ్రేన్ అని, మోకాళ్ళ నొప్పులని, ఇలా రకరకాలుగా వారు చర్చించుకుంటూ ఉంటారు. సో నీవు ఆసనాలు చేస్తావా, వాకింగ్ చేస్తావా, జాగింగ్ చేస్తావా, స్విమ్మింగ్ చేస్తావా, జిమ్ముకు వెళ్తావా, ఇతరత్ర ఏ ఫిజికల్ యాక్టివిటీ చేసినా నీ శరీరము పైన, నీ మనసు పైన అత్యంత ప్రభావితాన్ని చూపేది ఫుడ్ అండి. ఉదాహరణకి ఒకరికి మోకాళ్ళ నొప్పులు వచ్చాయి కాల్షియం లోపంతో. నువ్వు ఎన్ని ఫిజికల్ యాక్టివిటీ చేసినా ఫలితం ఉండదు. ఆ కాల్షియం రావాలంటే మనం దానికి సంబంధించిన ఫుడ్ తీసుకోవాలి. ఉదాహరణకి ఉదయము మిల్క్ ఒక half litre, evening milk half litre నువ్వు త్రాగి ఆ యోగాసనాలు చేసినా, వాకింగ్ చేసినా, జిమ్ముకు వెళ్ళినా, దేనికి వెళ్ళినా, సో అది బ్లడ్లో కాల్షియం రూపంలో, మైక్రో న్యూట్రియంట్స్ రూపంలో ఆ మోకాళ్ళ చిప్పల దగ్గరికి వచ్చి, లేకుంటే మోచేతుల దగ్గరికి వచ్చి, లేకుంటే చీలమండలాల దగ్గరికి వచ్చి నువ్వు కదల్చే ఆ ఆసనాలతోటి, ఆ వ్యాయామాలతోటి నీకు అత్యంత లాభదాయకంగా మారుతుంది. సో కాల్షియం ఫుడ్ తీసుకోకుండా నువ్వు ఎన్ని ఆసనాలు చేసినా, ఎన్ని వ్యాయామాలు చేసినా, ఎంత జిమ్కి వెళ్ళినా ఫలితం ఉండదు. అందుకే ఆహారము మన శరీరం పైన, మన మనసు పైన అంత అత్యంత ప్రభావితాన్ని చూపిస్తుంది అనేది దీని యొక్క సార అంశం. ఆహారాన్ని ఔషధంలా తీసుకోకపోతే ఔషధాలే మన ఆహారంగా మారే ప్రమాదం ఉంది. ఆహారాన్ని మనం ఏ విధంగా భుజించాలంటే easily digested balanced vegetarian diet. Vegetarian అనే కాదండి, మీరు నాన్ వెజ్ తీసుకున్నా కానీ ప్లేట్లో, మీ ప్లేట్లో ఫుడ్ ఎలా ఉండాలంటే ఫిఫ్టీ పర్సెంట్ స్టమక్ ఫుల్ఫిల్ చేయాలి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ కేటాయించాలి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎయిర్ రొటేషన్కు ఉండాలి. సో ఆ విధంగా రోజుకి నువ్వు మూడు సార్లు తీసుకుంటావా, నాలుగు సార్లు తీసుకుంటావా, ఐదు సార్లు తీసుకుంటావా, నీ ఇష్టం. సో దాన్ని మోడరేట్ డైట్ అంటాం. అలా తీసుకోకపోతే ఔషధమే నీకు ఆహారంగా మారిపోతుంది.
కొత్త ఏడాది ఆగమిస్తున్న వేళ మంచి భోజనాన్ని మితంగా, అమితమైన ఇష్టంతో తినడం అలవాటు చేసుకుందాం. మన ఆరోగ్యం మన పల్లెంలోనే ఉంది, మన ఇంట్లో లేదు, మన బజార్లో లేదు, మన పట్టణంలో లేదు, మన స్టేట్లో లేదు. మన ఆరోగ్యం మన పల్లెంలోనే ఉంది. కొత్త సంవత్సరం వస్తుంది అంటే మూడు వందల అరవై ఐదు రోజులు, ఆ ఒక్కొక్క రోజును ఒక అవకాశంగా మీరు తీసుకోండి. అందులో ప్రధానమైనటువంటి అవకాశం ఆరోగ్యం. కాబట్టి మన పల్లెంలోనే ఉంది మన ఆరోగ్యం అని చెబుతుంది ఈనాడు పేపర్. చూడండి, శరీరానికి శక్తినిచ్చేది, మనసుకు బలాన్నిచ్చేది, రోజును ఉల్లాసభరితం చేసేది, జీవితానికి ఉత్తేజాన్నిచ్చేది తినే తిండే. మీరు తీసుకునే ఆహారం పైన మీ శరీరము ఉత్సాహంగా, ఉల్లాసంగా, మీ మనసు సంతోషంగా, ఆనందభరితంగా, హుషారుగా ఉండాలంటే మనం తీసుకునే ఫుడ్ పైన ఆధారపడి ఉంటుందని చెబుతోంది సైన్స్. వ్యాధి రాకుండా కాపాడేది, వచ్చిన వ్యాధుల నుంచి రక్షించేది అదే. వచ్చే వ్యాధిని వాయిదా వేస్తుంది. వచ్చిన వ్యాధుల నుంచి మనం రక్షించబడాలంటే మనం తీసుకునే ఆహారమే పరమ ఔషధం. అందుకే ఏమి తింటున్నామో, ఎప్పుడు తింటున్నామో, ఎలా తింటున్నామో సరి చూసుకోండి. మీరు ఏమి తింటున్నారు, ఎక్కడ తింటున్నారు, ఎలా తింటున్నారో కాస్త సరి చూసుకోండి. మంచి ఆహారపు అలవాట్లతో కొత్త ఏడాదిని పుష్టికరం చేసుకోండి. మంచి ఆహారపు అలవాట్లతోటి కొత్త సంవత్సరానికి మనం స్వాగతం పలుకుదాం. గత సంవత్సరము ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా, ఏది పడితే అది ఈ శరీరంలో వేసాం. సో నూతన సంవత్సరంగా మనం ఒక కొత్త శకంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా మూడు వందల అరవై ఐదు రోజులను ప్రతి ఒక్క రోజును మంచి అవకాశంగా తీసుకొని అందులో ముఖ్యంగా ఆహారపు అలవాట్లను మార్చుకునే మంచి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని మనం సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవించే ప్రయత్నం చేద్దాం. ఆహారం జీవ ఇంధనం లాంటిది. శరీరం ఆరోగ్యంతో ఉండాలన్నా, అవసరమైన శక్తిని సమకూర్చుకోవాలన్నా అన్ని పోషక విలువలు కలిగిన సమతులాహారాన్ని క్రమంగా తీసుకుంటూ ఉండాలి. మనం ఎప్పుడు ఆహారాన్ని భుజించినా దాంట్లో సమతుల ఆహారం, పౌష్టిక ఆహారం, అందులో కార్బోహైడ్రేట్స్ ఉండాలి, ప్రోటీన్స్ ఉండాలి, విటమిన్స్ ఉండాలి, మినరల్స్ ఉండాలి, ఫ్యాటీ యాసిడ్స్ ఉండాలి, ఫ్యాట్స్ ఉండాలి, ఫైబర్ ఉండాలి, సరి అయిన మోతాదులో నీరు కూడా తీసుకోవాలి. సో ఇలాంటి సమతుల ఆహారం తీసుకుంటే నీ శరీరము ఉక్కు నరాలు ఇనుప కండరాల్లాగా తయారవుతూ ఉంటాయి. మన శరీరం సజావుగా పనిచేయడానికి ఆరు పోషకాలు అవసరం. అవి ప్రోటీన్లు, పిండి పదార్థాలు, కొవ్వులు, విటమిన్లు, ఖనిజాలు, నీరు. మన ఆహారంలో ఇవన్నీ సరిపడా ఉండేలాగా చూసుకోవాలి. పిండి పదార్థాలు, చక్కెర, కొవ్వులు, నూనెలు ఎక్కువగా తినడం. సో ఎక్కువగా కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థాలు, చక్కెరలు, స్వీట్స్, అట్లాగే కొవ్వులు, ఫ్యాట్స్, నూనెలు అంటే ఎక్కువగా తీసుకోవడం. అంటే ఎక్కడ దొరుకుతాయండి నూనెలు, కొవ్వులు? మనకి సాయంకాలం అయిందంటే బండ్లు ఉంటాయి. సో అక్కడికి పోతే మనకి సమోసా అని, మిర్చి అని, బోండా అని ఇట్లా రకరకాల ఆయిల్ ఫుడ్స్ ఉంటాయి. అందులో ఎక్కువగా కొవ్వు ఉంటుంది, ఫ్యాట్స్ ఉంటాయి, పోషకాలు నీళ్ళు, ఫ్యాట్స్ ఫుల్. పొట్టు తీయని ధాన్యాలు, గింజలు, పండ్లు, కూరగాయలు తీసుకోకపోవడం రెండు అనారోగ్యకర ఆహారపు అలవాట్లే. పొట్టు తీయనటువంటి ఆ గింజలతోటి తయారు చేసినటువంటి ఆహార పదార్థాలు, తర్వాత పండ్లు, కూరగాయలు, తర్వాత మొలకెత్తిన విత్తనాలు, ఇవి తీసుకోకపోవడము చెడునే. ఆ అధికంగా కొవ్వు ఉన్నటువంటి, అధికంగా నూనె పదార్థాలు ఉన్నటువంటి, అధికంగా స్వీట్స్ ఉన్నటువంటి ఆ పదార్థాలు తీసుకోవడము రెండు నేరమే, రెండు సరైన పద్ధతి కాదు అంటుంది ఈనాడు పేపర్. మైదా వంటి శుద్ధి చేసిన పిండి పదార్థాలు, చక్కెరతో చేసిన పానీయాలతో క్యాలరీలు ఎక్కువగా లభిస్తాయి. సో మితిమీరిన కొవ్వు పదార్థాలు, నూనెలతో కొలెస్ట్రాల్ పెరుగుతుంది. దీంతో బరువు పెరుగుతారు. అధిక బరువుతో వాపు ప్రక్రియ, సో ముప్పు ఎక్కువ అవుతుంది. ఈ చక్కటి ఆహారంతో ఈ ముప్పులన్నీ తప్పించుకోవచ్చు. మనం తీసుకునే ఫుడ్డు ఎక్కువ క్యాలరీల ఫుడ్ తీసుకుంటే ఫ్యాట్ రూపంలో మన శరీరంలో కొవ్వు పేరుకపోతుంది. కొవ్వు పేరుకపోతే అతి బరువు వస్తుంది. అతి బరువు అన్ని రోగాలకి మూలం. కాబట్టి నీ శరీరానికి, నీ బిఎంఐకి ఎన్ని క్యాలరీల శక్తి అవసరమో ఒకసారి చూసుకోండి. ఆ క్యాలరీలు మించకుండా రోజుకు మీరు ఆహారాన్ని, సమతుల ఆహారాన్ని తీసుకోవాలి. రంగుల భోజనం వండర్ఫుల్ టాపిక్. మన ప్లేట్లో రంగుల భోజనం అంటే ఒక్కొక్క కూరగాయ ఒక రకమైన రంగు ఉంటుంది. చూడండి, సమతులాహారం కోసం మీరేం చేయాలి? మీరు తినే పళ్ళాన్ని రంగురంగుల ఆహార పదార్థాలలో నింపుకుంటే సరే. అన్నం, పెరుగు, గుడ్లు, చేపల వంటి వాటితో తెలుపు, అంటే వాటిలో ఒక రకమైన పోషక పదార్థాలు లభిస్తాయి. టమాటా, క్యారెట్, బీట్రూట్, యాపిల్, మాంసం వంటి వాటితో ఎరుపు, వీటిలో ఒక రకమైనటువంటి పోషక విలువలు లభిస్తాయి. నారింజ, పాలకూర, తోటకూర వంటి ఆకుకూరలు, బీరకాయ, సొరకాయ, దొండకాయ వంటి కూరగాయలతో ఆకుపచ్చ. ఇక్కడ చూడండి, మనకి ఆకుపచ్చ, తర్వాత తెలుపు, తర్వాత ఎరుపు. అదే మాదిరిగా అరటిపండు, మామిడి పండు, బొప్పాయి వంటి వాటితో పసుపు పచ్చ. నాలుగు రకాల కలర్స్ ఉన్నటువంటి ఇక్కడ మనకు ప్లేట్లో రకరకాలుగా ఫుడ్ మనకు అందించడం జరిగింది. రంగుల ఆహార పదార్థాలు మీ ప్లేట్లో ఉంటాయి. దీంతో అన్ని పోషకాలు సమంగా అందుతాయి. ఆహారంలో సగం వరకు ఆకుకూరలు, పండ్లు ఉండేలా చూసుకోవాలి. ఆహారంలో సగం వరకు ఆకుకూరలు, పండ్లు ఉండాలి. అందులో ఆకుకూరల్లో మనకి మంచి మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది. అదే పండ్లలో విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. కాబట్టి అవి ఆఫ్ ఉంటే మనకి పొట్ట నిండిన భావన వస్తుంది. అవి ఆఫ్ కాకుండా కార్బోహైడ్రేట్స్ ఆఫ్ వేసినామనుకోండి, మన ఇబ్బందిగా మారుతుంది, క్యాలరీస్ ఎక్కువగా వచ్చి చేరుతాయి. ఆహారంలో సగం వరకు ఆకుకూరలు, పండ్లు ఉండేలా చూసుకోండి. పావు భాగంలో బియ్యము, రాగులు, సజ్జల వంటి తృణధాన్యాలతో కూడిన పిండి పదార్థాలు ఉండాలి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే కార్బోహైడ్రేట్స్ ఉండాలి. అది తృణధాన్యాలతోటి చేసుకుంటే ఇంకా బెటర్. వైట్ రైస్ ప్లేస్లో బ్రౌన్ రైస్ తీసుకుంటే ఇంకా బెటర్, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, ఎస్పెషల్లీ డయాబెటీస్ లాంటి పీపుల్కి, హై బీపీ లాంటి పీపుల్కి ఉంటే బెటర్. బాడీ ఫిట్నెస్గా ఉంది, ఏ ప్రాబ్లం లేదంటే వైట్ రైస్ తీసుకున్నా పర్వాలేదు. కాకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే అక్కడ మనకి కార్బోహైడ్రేట్స్ ఉండాలి. పావు భాగంలో బియ్యం, రాగులు, సజ్జల వంటి తృణధాన్యాలతో కూడిన పిండి పదార్థాలు, మరో పావు భాగంలో మాంసము, చేపలు, పాలు, పప్పులు, గుడ్లు వంటి ప్రోటీన్ పదార్థాలు ఉండాలి. ప్రోటీన్లు మనకు సమృద్ధిగా లభించేది ఎగ్స్ తీసుకోండి, చికెన్ కానీ మటన్ కానీ, పప్పులు ముఖ్యంగా. సో దాంట్లో పుష్కలంగా మనకి ప్రోటీన్ ఉంటుంది. So protein twenty five percent, carbohydrates twenty five percent, ఆకుకూరలు, తర్వాత ఫ్రూట్స్ ఫిఫ్టీ పర్సెంట్. ఇలా మీ ప్లేట్లో ఉండేలాగా చేసుకుంటే మీ జీవితము ఒక బృందావనంలాగా, ఒక ఆనందమయంగా, ఒక సంతోషమయంగా టాబ్లెట్ లేకుండా జీవించే అవకాశం మనకు కలుగుతుంది.
బరువు తగ్గడానికి తిండి మానేయడం పరిష్కారం కాదు. సమతులాహారం తీసుకుంటూ ఆహార పరిమాణం తగ్గించుకోవాలి. దీంతోపాటు రోజు వ్యాయామం చేయాలి. చాలామంది బరువు తగ్గించడం కొరకు వారానికి నాలుగు సార్లు ఫాస్టింగ్ ఉంటారు, లేకుంటే రెండు రోజులు భుజించనే భుజించరు. That's wrong. ఎప్పుడు కూడా ఆహారాన్ని మానేయకుండా తక్కువ తక్కువగా, చెప్పాను కదా, ఫిఫ్టీ పర్సెంట్ స్టమక్ నింపాలి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎయిర్ రొటేషన్కి ఉంచాలి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్కి ఉంచాలి. ఆ ఫిఫ్టీ పర్సెంట్లో అది హండ్రెడ్ అనుకుంటే అందులో ఫిఫ్టీ పర్సెంట్ మీరు ఆకుకూరలు పళ్ళుంచాలి, twenty five percent carbohydrates, twenty five percent proteins కొరకు మీరు కేటాయిస్తే నిజంగా మీ జీవితము ఒక బ్రహ్మానందంలాగా కొనసాగుతూ వెళ్తూ ఉంటుంది. ఇలా వచ్చే కొత్త సంవత్సరంలో మీరు ఇలాంటి ఆహారాన్ని భుజిస్తూ మీ జీవితము సుఖమయంగా, సంతోషమయంగా, ఆనందమయంగా సాగిపోవాలని ఆశిస్తూ తిరిగి మరొక హెల్త్ న్యూస్తో మీ ముందుకు వస్తుంది Swami Vivekananda Yoga.